టీమిండియా క్రికెట్ దిగ్గజం రాహుల్ ద్రావిడ్ తనయుడు సమిత్ ద్రావిడ్ తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నాడు. నాన్నలాగే అంతర్జాతీయ క్రికెట్గా మారేందుకు వేగంగా అడుగులేస్తున్నాడు. అయితే పూర్తిగా అసలు రాహుల్ ద్రావిడ్కి మించి తన బ్యాటింగ్ ఉంది. తాజాగా Sumit Karnataka state cricket association నిర్వహిస్తున్న మహారాజా ట్రోఫీ T20 లీగ్లోకి అడుగుపెట్టాడు. మైసూర్ వారియర్స్ తరఫున బరిలోకి దిగిన అతను తాజాగా బెంగళూరు బ్లాస్టర్స్తో జరిగిన మ్యాచ్తో ఆశించిన స్థాయిలో రాణించకపోయినప్పటికీ కూడా కొన్ని అద్భుతమైన షాట్స్తో అదరగొట్టేశాడు. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో బెంగళూరు బ్లాస్టర్స్తో జరిగిన మ్యాచ్లో మైసూర్ వారియర్స్ తరఫున సమిత్ 7 పరుగులు చేశాడు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఆ తర్వాత మ్యాచ్లో మాత్రం తను ఏకంగా 7 సిక్సర్లు బాధేశాడు. అంతేకాకుండా ఒకదాని తర్వాత ఒకటి అక్కడ 18 బంతులకి 23 పరుగులు పూర్తిగా సిక్సర్ల వర్షం కురిపించేశాడు. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా మన భారత జట్టులోకి జూనియర్ రాహుల్ ద్రావిడ్ వచ్చేస్తున్నారు అంటూ చెప్పాడు. చాలా మంది జనరేషన్స్ కి, అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్స్ కి రాహుల్ ద్రావిడ్ ఆట అనేది పూర్తిగా తెలీదు. కానీ ఎప్పుడైతే రాహుల్ ద్రావిడ్ కొడుకు రంగంలోకి దిగుతున్నాడో ఖచ్చితంగా రాహుల్ ద్రావిడ్ ని మిస్ అయిన ఫీలింగ్ అయితే పోతుందని చెప్పొచ్చు.